కాలపు చిత్రంలో సూర్యుని మొదటి కిరణాలు క్షితిజాన్ని ముద్దాటానికి ముందు ఒక పవిత్రమైన సమయం ఉంది. దీనినే బ్రహ్మముహూర్తం అని పిలుస్తారు. దీని అర్థం సృష్టికర్త యొక్క సమయం. ఈ సమయం ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇది ప్రకృతి యొక్క మేల్కొజలుపు. ఈ ప్రత్యేక సమయం ఒక మాయా నాయతను కలిగి ఉంటుంది. ఇది మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ఇది శతాబ్దాలుగా అచ్చులు మరియు సాధకులు గౌరవించే శాంతి మరియు పునరుజ్జీవన భావనను కలిగి ఉంటుంది. ఈ సమయంలో మనం మన ఆత్మను శుద్ధి చేసుకోవచ్చు. బ్రహ్మముహూర్తం కేవల గడియారంలోని సమయం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక అనుభవం, అధిక అవగాహన మరియు ఆధ్యాత్మిక అనుసంధానానికి ఒక ద్వారం. ఈ సమయంలో మన ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ఈ సమయంలో భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచాల మధ్య ఉన్న తేడా పలుచగా ఉంటుందని మన లోతైన ధ్యానం చేయగలమని చెబుతారు. ధ్యానం మరియు ఆలోచన యొక్క లోతైన అనుభవానికి అనుమతిస్తుందని చెబుతారు. ప్రపంచం నిద్రపోతుంది, చీకటిలో మునిగిపోతుంది, కానీ మనం మేల్కొంటాము. అయినప్పటికీ గాలిలో ఒక స్పష్టమైన శక్తి కంపిస్తుంది. ఇది మన ఆత్మను ఉత్తేజపరుస్తుంది, మనలోని దైవిక మూలానికి అనుసంధానించడానికి మనల్ని ఆహ్వానిస్తుంది. ఈ పవిత్ర సమయం మనకు ఆధ్యాత్మిక శక్తిని అందిస్తుంది. సూర్యోదయానికి దాదాపు 1.5 గంటల ముందు బ్రహ్మముహూర్తం ప్రారంభమై ఇది ఒక ప్రత్యేకమైన సమయం. సూర్యుడు క్షితిజం మీదుగా ఉదయించే వరకు కొనసాగుతుంది. ప్రకృతి యొక్క అద్భుతమైన దృశ్యాన్ని అందిస్తుంది. ఆచరణాత్మకంగా ఇది ఉదయం 3:30 నుండి 10:30 గంటల మధ్య సమయం. ఇది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఖచ్చితమైన సమయ వ్యవధి ముఖ్యమైనది, ఎందుకంటే ఇది భూమి మరియు విశ్వం యొక్క సహజ లయాలతో సమానంగా ఉంటుంది. ఇది మన శరీరాలకు అనుకూలంగా ఉంటుంది. భూమి సూర్యుడిని పూజించడానికి సిద్ధమవుతున్నప్పుడు ప్రాణాన్ని పిలువబడే ప్రాణశక్తి ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఇది మనకు శక్తిని అందిస్తుంది. ఈ ప్రాణశక్తి బ్రహ్మ ముహూర్తంలో అత్యంత శక్తివంతమన్నని, వాతావరణాన్ని తాజాదనం మరియు జీవశక్తితో నింపుతుంది చెబుతారు. ఇది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ సమయంలో మేల్కొలపడం ద్వారా మనం ఈ శక్తివంతమైన శక్తిని పొందొచ్చు. మన శరీరం, మనస్సు మరియు ఆత్మలను ఉత్తేజపరుస్తాము. మన రోజును సక్రమంగా ప్రారంభించవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో అత్యంత స్ట్రైకింగ్ అంశాలలో ఒకటి పర్యావరణ స్వచ్ఛత. ప్రపంచం నిద్రపోతున్నప్పుడు గాలి నిశ్చలంగా మరియు స్వచ్ఛంగా ఉంటుంది. పక్టిపూడ్ శబ్దం మరియు కాలుష్యం నుండి విముక్తి పొందుతుంది. రోజువారీ జీవితంలోని గందరగోళం నేపథ్యంలోకి మసకబారుతుంది. దాని స్థానంలో శాంతి భావన వస్తుంది. ఈ స్వచ్ఛత భౌతిక ప్రపంచం మించి మానసిక మరియు భావోద్వేగ గోళాలను కూడా కలిగి ఉంటుంది. పార్టీపూట్ మన మనస్సును కప్పివేసే ఆందోళనలు మరియు చిక్కులు బ్రహ్మ ముహూర్తం యొక్క నిశ్శబ్దంలో కరిగిపోయినట్లు అనిపిస్తుంది. లోపలి ప్రశాంతత భావనను ఉద్భవించడానికి అనుమతిస్తుంది.
బ్రహ్మముహూర్తం యొక్క నిశ్శబ్దం ధ్యానం మరియు ఇంట్రోస్పెక్షన్కు అనువైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ సమయం మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి, ఆత్మను శాంతింపజేయడానికి మరియు మన ఆలోచనలను స్పష్టంగా చేయడానికి సహాయపడుతుంది. సాధారణంగా ఆలోచనలు మరియు పరిజ్ఞానాల యొక్క స్థిరమైన ప్రవాహం ద్వారా బాంబు దాడి చేయబడిన మనస్సు ఈ ప్రారంభ గంటలలో సహజ ప్రశాంతతను కనుగొంటుంది. ఈ సమయం మన ఆలోచనలను క్రమబద్ధం చేయడానికి మరియు మనస్సును శాంతింపజేయడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ మానసిక ప్రశాంతత మన అంతర్గత ప్రపంచంలోకి లోతుగా దిగడానికి అనుమతిస్తుంది. మన ఆత్మను పరిశీలించడానికి మరియు మన అంతర్గత శక్తిని పునరుద్ధరించడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. ప్రశాంతంగా మరియు జాగ్రత్తగా ఉన్న మనస్సుతో మన అంతర్దృష్టులు మరియు ప్రేరణలకు మరింత గ్రహించేలా ఉంటాము. మన ఆలోచనలు స్పష్టంగా మరియు కేంద్రీకృతంగా ఉంటాయి. ముందు రోజు అధిగమించలేనివిగా అనిపించిన సమస్యలకు పరిష్కారాలు అకస్మాత్తుగా స్పష్టంగా కనిపిస్తాయి. ఈ సమయం మనకు కొత్త ఆలోచనలు మరియు పరిష్కారాలను కనుగొనడానికి సహాయపడుతుంది. మన అంతర్దృష్టితో కనెక్ట్ అవ్వడానికి, మన సృజనాత్మకతను ట్యాప్ చేయడానికి మరియు పునరుద్దేశ్య భావాన్ని కనుగొనడానికి బ్రహ్మముహూర్తం ఒక విలువైన అవకాశాన్ని అందిస్తుంది. ఈ సమయం మనకు మన ఆత్మను పునరుద్ధరించడానికి మరియు మన జీవితంలో కొత్త ఉత్సాహాన్ని పొందడానికి సహాయపడుతుంది.